ఆంధ్రజ్యోతి ఎండి వేమూరి రాధాకృష్ణ రాసినటువంటి కొత్త పలుకుని యాజిటీస్గా చదువుతున్నా వినండి. ఎన్నికల ఫలితాలు ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. అవ్వాతాతల ఆప్యాయత, అక్క చెల్లెమ్మల అనురాగం ఏమైపోయింది? ఆధారాలు లేవు కనుక ఏదో ఒకటి జరిగిందని చెప్పడం లేదు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల ఫలితాల తర్వాత జగన్మోహన్ రెడ్డి వ్యక్తం చేసినటువంటి ఆవేదన ఇది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ఫలితాల తర్వాత మాకు కేవలం ఇరవై మూడు సీట్లు వచ్చాయంటే మేము ప్రజలను అంతగా బాధ పెట్టామా అని అప్పుడు ఓడిపోయిన chandrababu naidu ఆత్మపరిశీలన చేసుకునే ప్రయత్నం అయినా చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాత్రం పరనిందకు పాల్పడుతున్నారు. అధికారంలోకి వచ్చిన నాటి నుంచి తాను ఏం చేశానో, ఏం లక్ష్యంతో పనిచేశానో ఆత్మపరిశీలన చేసుకుంటే తనకి పదకొండు అసెంబ్లీ సీట్లు మాత్రమే రావడానికి గల కారణాలు జగన్కి ఇట్లే తెలిసిపోతుంది. ప్రజలు తనను మోసం చేశారనే భావన ఆయన మాటల్లో ధ్వనించింది. ఈ దేశంలో ప్రజలెవరూ రాజకీయ నాయకులు మోసం చేయలేదు. నాయకులే అధికార పీఠాలు ఎక్కాక ప్రజల్ని వంచించారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు తమ తీర్పు ద్వారా యావత్ దేశానికి అద్భుత సందేశాన్ని ఇచ్చారు. పాలకుడు ఎలా ఉండకూడదో తేల్చి చెప్పారు. జగన్మోహన్ రెడ్డి ఎంచుకున్నటువంటి మోడల్ భావితరాల ప్రయోజనాలకు ఎంత ప్రమాదకరమైందో తమ తీర్పు ద్వారా ప్రజలు స్పష్టం చేశారు. పాలకుడుగా తమ బాధ్యతను విస్మరించి సంక్షేమం పేరిట ప్రజలకు డబ్బు పంచిపెడుతూ తమ అధికారాన్ని తిరిగి ఉండదని భావించే వాళ్ళకి కర్రు కాల్చి వాత పెట్టారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అమాయకంగా ముఖం పెట్టి అధికారంలోకి వచ్చిన జగన్ ఆ తర్వాత తమను మోసం చేశారని ఆయన చర్యల ద్వారా ప్రజలు గ్రహించారు. వంచనతో కూడినటువంటి రాజకీయాలు చేసేవారికి ఏ రకమైన దుస్థితి ఎదురవుతుంది అనేటువంటి దాన్ని ఆయన వాళ్ళు చూపించారు. ముఖ్యమంత్రి అనేవాడు బట్టలు నొక్కడానికే పరిమితం కాకూడదని, రాష్ట్ర భవిష్యత్తు గురించి కూడా ఆలోచించాలన్న సందేశాన్ని ప్రజలు బలంగా పంపించారు. కేవలం సంక్షేమం లేదా అభివృద్ధిని మాత్రమే నమ్ముకుంటే ఫలితాలు ఇలాగే ఉంటాయని గతంలో చంద్రబాబు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విషయంలో రుజువైంది. ప్రభుత్వం పట్ల ప్రజల్లో ఫీల్ గుడ్ భావన ఉన్నప్పటికీ ఎవరైనా మళ్ళీ మళ్ళీ అధికారంలోకి వస్తారు. ఈ విషయం విస్మరించి సోషల్ మీడియా సైన్యాలను ఏర్పాటు చేసుకునో, ప్రధాన మీడియాని దొడ్లో కట్టేసుకునో పబ్బం గడుపుకోవాలంటే కుదరదని ప్రధాని మోడీ దగ్గర నుంచి తెలంగాణలోని కేసీఆర్, ఆంధ్రప్రదేశ్లోని జగన్ విషయంలో ప్రజలు రుజువు చేశారు. ఆత్మస్థుతి పరనింద వల్ల ప్రయోజనం ఉండదు. ఐదేళ్లలో రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు పంచిపెట్టినా తనకు ప్రజలు ఎందుకు ఓట్లు వేయలేదో తనకు అర్థం కావట్లేదని జగన్ తెగ ఆశ్చర్యపోతున్నారు. సొంత సొమ్ము ఖర్చు చేసిన వారు ఆవేదన చెందారంటే అర్థం చేసుకోవచ్చు. అప్పులు చేసి మరీ సంక్షేమాన్ని పంచిపెట్టడం అనర్థమని గ్రహించకపోతే ఎలా? ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ప్రజావేదికను కూల్చడం ద్వారా తన మనస్తత్వం ఏమిటో జగన్మోహన్ రెడ్డి చాటి చెప్పారు. అప్పుడే అతని పతనం ప్రారంభమైంది. విద్వేషాల వల్ల తాత్కాలిక ప్రయోజనం కలగవచ్చు కానీ అంతిమంగా నష్టమే జరుగుతుందని తెలుసుకోలేనటువంటి పరిస్థితి. జగన్ మాత్రమే కాదు, ఆయన సమర్థించే వాళ్ళు కూడా ప్రజల తీర్పు పరమార్థాన్ని గ్రహించుకోవడం ఆశ్చర్యంగా ఉంది. పేదలందరికీ జగన్ మంచి చేసినా ఓడిపోవడం ఏంటి, ఏదో జరిగిందంటూ గుండెలు బాధేసుకోవడం రోతగా ఉంటుంది. అప్పులు చేసి పంచిపెట్టడం, అదే సమయంలో రాజకీయ ప్రత్యర్థుల్ని ప్రశ్నించే వారిని వేధించడం, పోలీసులతో దమన నీతికి పాల్పడడం వంటివి ఏమాత్రం సమర్థనీయం కాదని గ్రహించి ఉంటే ఎన్నికల ఫలితాలు ఇంత దారుణంగా వచ్చి ఉండేవి కాదు. జగన్కి వ్యతిరేకంగా ప్రజలు కసిగా ఓట్లు వేశారు. స్వార్థ ప్రయోజనాల కోసం చిడతలు కొట్టిన వారిని మినహాయిస్తే ఏ ఒక్క వర్గం ప్రజలు కూడా ఆయన పాలనని గొప్పగా కీర్తించింది లేదు. అందుకే అత్యవసర మెజారిటీలతో పదకొండు సీట్లు దక్కించుకోగలిగారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కుల మతాల రుచిలో కొట్టుకుపోయారని, కూరుకుపోయారనే భావన నిన్నటి వరకు ఉండేది. తాజా తీర్పుతో వారు తమ విజ్ఞతను ప్రదర్శించారు. ముఖ్యమంత్రి ఎలా ఉండకూడదో ఈవీఎంలో బటన్ నొక్కి మరీ చెప్పారు. బటన్లు నొక్కడం మినహా జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి ఇది అని చెప్పలేని పరిస్థితి. ప్రజలను కులాల వారీగా విడదీయాలనుకున్నారు. ఈ పన్నాగం ఫలించలేదు. పేదలకి పెత్తందారులకి మధ్య పోరాటం అంటూ రెచ్చగొట్టిన ప్రయత్నాలు కూడా వికటించాయి. జగన్కి వ్యతిరేకంగా మొత్తం అరవై ఒక్క శాతం ఓట్లు పడ్డాయి. అంటే రాష్ట్రంలో పేదలందరికీ పెత్తందారులు ఎక్కువగా ఉన్నారా? జగన్ నమ్ముకున్న పేదల కులాలు, పేదలు, మతాలకు చెందిన వారిలో కూడా కొందరు ఆయనకు ఓట్లు వేయలేదు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు తన నుంచి ఏం ఆశించినా నూట యాభై ఒక్క సీట్లలో ఆశీర్వదించేది జగన్ తెలుసుకోలేదు. చరిత్ర సృష్టించాలన్నా తిరగరాయాలన్నా మేమే అని వైసీపీ నేతలు సినిమా డైలాగులు కొట్టారు. వాళ్ళు ఏ ఉద్దేశంతో అన్నారు కానీ జగన్ మాత్రం చరిత్రను తిరగరాశారు. నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలోకి వచ్చిన పార్టీ ఐదేళ్లలో దిక్కుమాలిన పాలనతో నూట నలభై సీట్లు కోల్పోవచ్చని జగన్ అనుకో నిరూపించారు. మరి ఇది చరిత్రే కదా.